Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మా వినాయకుడిని గార్డెన్లో నిమజ్జనం చేశాము. అలాగే ఉట్టి కొట్టడం, వినాయకుడి దగ్గర పాటలు, అలాగే వినాయకుడి నిమజ్జనం ఎలా చేసామనేది ఈ వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. అలాగే భరతనాట్యము, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. చాలా రోజుల తర్వాత ఇంత మంచి వీడియో చూస్తూ ఉంటారు.
ఫణివర బంధాన సరళాశోండావక్రా తుండా త్రినయన దాసమాసావాహి వటుపావి సదన సంకష్టి పావాహి నిర్వాణి రక్షావాసరవర వందాన జగదేవ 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 జయ మంగళమూర్తి ఓ శ్రీమంగళమూర్తి దర్శన మాత్రే మానా కామానా పురతి జగదేవ జగదేవ. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందం భవం భవామి చరితం నమామి. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. గురుదేవ
లాస్ట్ డే ఉట్టి కొట్టడం, వేలం పాట జరిగింది. ఇది మా కాలనీలో వినాయకుడు. అలాగే ఇంకా రేపు నిమజ్జనం అనగా ముందు భరతనాట్యం చాలా చక్కగా చేశారు. ఇది తాంబాలం పైన అమ్మాయి చేస్తుంది, చాలా బాగుంటుంది. ఆ సాంగ్తో వింటుంటే ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే కాపీ రైట్స్ వస్తే నేను సాంగ్ మ్యూట్ చేశాను కదా. చాలా చాలా బాగా, అంటే ఇక్కడ ప్రతి ఒక్క వినాయకుడి దగ్గర మామూలు సినిమా డ్యాన్స్లు ఇవే, కానీ ఇక్కడ మాత్రం గోల్డెన్ టెంపుల్ దగ్గర ఉన్న ఈ వినాయకుడి దగ్గర మాత్రం రోజుకొకటి ప్రత్యేకమైన ప్రోగ్రామ్స్ పెట్టి చాలా బాగా చేశారు. ఈ అమ్మాయి తాంబాలం పైన నిల్చొని, ఇదంతా సినిమాల్లోనే చూస్తాం కదా, ఇక్కడ కూడా చాలా చక్కగా వేసింది. అసలు ఎంత బాగా అనిపించిందో. ఆ రోజైతే మేము 7 నుంచి 9 వరకు ఈ ప్రోగ్రామ్స్ అయితే చూస్తూ ఉన్నాము. అలాగే పీటల మీద కూర్చున్న తర్వాత పంతులు గారు ఎంత చక్కగా వినాయకుడు పాటలు పాడారు చూశారు కదా మీరు కూడా, చాలా బాగా అనిపించింది. పంతులు గారు పాడిన పాటలు అయితే చాలా బాగున్నాయి. వద్దా? ఇటు సైడ్ క్రౌడ్ ఎక్కువగా ఉన్నది చూశారు కదా ముందు ముందు వీడియో. అది వచ్చేసి మా ఇంటి ఇంకో బీ సైడ్ ఉంటుందన్నమాట. అక్కడ కూడా అన్నదానం చేస్తున్నారు. ఆ రోజు పూజ జరుగుతుంది. ఇంకా అక్కడ పీటల మీద కూర్చొని పూజ అనంతరం అన్నదానం అయితే చేశారు. ఇది వచ్చేసి భరతనాట్యం ఇక్కడ చూపించాను కదా ఇక్కడ. ఆ తర్వాత మా ఇంట్లో వినాయకుడి నిమజ్జనం. వినాయకుడిని మా ఇంట్లో నిమజ్జనం చేసే ముందు మళ్ళీ పూజ చేసి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి అప్పుడు విఘ్నేశ్వరునికి మంగళహారతి సమర్పించిన తర్వాత అప్పుడు మేమైతే మా గార్డెన్లో విఘ్నేశ్వరుని నిమజ్జనం చేసాము. అసలు ఈసారి అనుకున్నాము, మా దగ్గరలో ఉన్న చెరువులు అయితే ఉన్నాయి, కాకపోతే అక్కడ చేద్దాం అనుకున్నాను. తర్వాత చేసేసాము ఇంట్లోనే. తర్వాత అనుకున్నాను చేసిన తర్వాత బయట చేస్తే బాగుండేది అని. కాకపోతే అక్కడికి వెళ్ళి మొన్న లాస్ట్ వీడియో చెప్పాను కదా, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందంటే భరించలేనంత వేస్ట్ వాటర్ అవి. ఇంకా అందులో చేయడం కంటే గార్డెన్లో చేయడమే మంచి పని అయిందని మేము ఆ తర్వాత అనుకున్నాం చూశాక.
అది కాకపోతే బయట చేస్తే అదొక మంచి హంగామా ఉంటుందని అనుకున్నాము. ఈసారి బయట చెయ్యాలి, కాకపోతే ఆ వాటర్లో కాదు, మనమే ఒక బకెటెడ్ వాటర్ తీసుకెళ్ళి అక్కడ నిమజ్జనం కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ ఇలా అయితే మేము గణపతిని కదిలించి ఇంకా ఆల్రెడీ ముందే కదిలించాము, కదిలించి తీసేసాము. ఇప్పుడు ఆ గణపతిని ఇంకా మేము గార్డెన్లోనే ఒక బిందెలో నీళ్ళు పట్టి పూలతో అలంకరణ చేసి పెట్టాము. ఇంకా అక్కడికి వెళ్తున్నాము. ఇందులో వినాయకుడి దగ్గర ఉన్నవన్నీ కూడా అవన్నీ తీస్తున్నాను. మళ్ళీ వినాయకుడితో పాటే తీసుకెళ్తారు కదా, అందులో ఉన్నవి కొన్ని కూడా ఆకులు అవి ఉంటాయి కదా, అవన్నీ పత్రిలు ఇవన్నీ. ఇంకా మా చిన్న బాబు అయితే ఫుల్ హంగామా అన్నమాట. అప్పటికప్పటికి అనుకున్నాము అప్పుడే చేద్దామని, ఇంకా మళ్ళీ నైట్ అయిపోతే వెంటిలేషన్ ఉండదు కదా అని ఆల్రెడీ ఇప్పుడు 6 అవుతుంది, వీళ్ళకి ట్యూషన్ టైం అవుతుందని ఇంకా హడావిడిగా చేయాల్సి వచ్చింది. మళ్ళీ తర్వాత చేద్దామంటే వచ్చేసరికి ఇంకా వెంటిలేషన్ ఉండదు కదా. ఇంకా ఇక్కడైతే గార్డెన్కి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత మా పిల్లలది ఎప్పుడైనా హంగామా ఉంటుంది, కానీ ఆ వినాయకుడి నిమజ్జనం తర్వాత మాత్రం ఇంట్లో మాత్రం ఎంత అసలు చాలా వెల్తీగా అనిపించింది, బోరుగా అనిపించింది. ఇంట్లో చూడలేకపోయాము. మంచి పూజలు చేసుకుని రోజు భలే చేసామనిపించింది. ఇప్పుడైతే ఇంకా మా బాబు అయితే ఎప్పుడు నిమజ్జనం చేయాలా చేయాలన్నట్టుగా చూస్తున్నాడు. ఇంకా అక్కడ మన బిందెలోనే పసుపు కుంకుమ అక్షంతలు వేసేసి ఇంకా వినాయకుడిని నిమజ్జనం చేయాలి. కొన్ని అక్షంతలు పువ్వులన్నీ వేసాము ఇందులో. వేసేసి ఇప్పుడు ఆ వినాయకుడిని నిమజ్జనం చేసిన తర్వాత ఆ వాటర్ కూడా మనకు చాలా ఉపయోగపడతాయి. పిల్లలు అందరితో పువ్వులు అక్షంతలు వేపించాను. కానీ బయట అయితే ఇట్లా చేయలేము కదా అసలు. తెలుసా, మొన్న మేము వినాయకుడి నిమజ్జనం చూస్తుంటే ఈ చిన్న వినాయకులు ఉంటారు కదా, పైనుంచే విసురుతున్నారు అందులోకి. అసలు అంత పూజలు చేసుకొని అట్లా ఎట్లా చేస్తారా అనిపించింది మాకైతే. చాలా బాధ అనిపించింది వినాయకుడి నిమజ్జనం తర్వాత. ప్రతి సంవత్సరం ఇలా వస్తాడు, 9 రోజులు మనతో ఉండి వెళ్ళిపోతాడు వినాయకుడు. ఇలా అయితే ఇంక ఈ బిందెలో నిమజ్జనం చేసాము, చాలా బాగా అనిపించింది మాకు. ఇట్లా చేయడం చాలా ప్రతి ఇయర్ మేము ఇలాగే చేస్తాం. మేము ఇప్పుడు ఒక 8 ఇయర్స్ అవుతుంది అనుకుంటా మేము వినాయకుడిని పెట్టి, అప్పటి నుంచి కూడా అలా చేస్తున్నాం. ఆ వినాయకుని నిమజ్జనం తర్వాత ఆ వాటర్ కూడా పిల్లల పైన మా పైన అందరిపైన చల్లుకున్నాము. ఈ విధంగా అయితే మా నిమజ్జనం అయితే ఇలా చేసాము. చూసారు కదా, అప్పుడే
వినాయకుడిని నిమజ్జనం.
ఇది గార్డెన్ కోసం.
ఎంతసేపు టైం పట్టట్లేదు తెలుసా, వెంటనే మొత్తం నిలెట్
ఏంటి మట్ట?
ఆగుతాం, నిన్ను కూడా తీస్తా వీళ్ళతో పాటు.
అవుతుంది వినాయకుడు.
ఈ మట్టి గార్డెన్ వాడుకుంటావా?
ఈ వాటర్ కూడా మనకు మొక్కలకి, ఈ వినాయకుడిని నిమజ్జనం చేసాం కదా, ఆ వాటర్ అదంతా కూడా కరిగి మొత్తం రేగడితో చేశారు కదా, అది కూడా మొక్కలకు చాలా బాగుంటుంది. మేము ప్రతి ఇయర్ కూడా ఈ వాటర్ని మొక్కలకు వేస్తూ ఉంటాం.
ఇప్పుడు ఆ వాటర్ అయితే పిల్లలు తలపైన చల్లాను అందరికీ, పిల్లలకి నేను అందరం తలపైన చల్లుకున్నాము. అదే ఆ మురికి నీళ్ళు నిమజ్జనం చేస్తే ఇలా చేయగలుగుతామా? మా బాబు అయితే ఊరికే చూస్తున్నాడు, అయ్యో వెళ్ళిపోతున్నావా వెళ్ళిపోతున్నావా విఘ్నేశ్వర అని చెప్పేసి ఊరికే చాలా ఫీల్ అవుతున్నాడు. అంతే పిల్లలకు ఇంకా ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది కదా, రోజు స్కూల్ నుంచి రాగానే నేను దీపం వెలిగిస్తాను, నేను అగరబత్తులు వెలిగిస్తానని, నేను పువ్వులు వేస్తానని బాగా చేశాడు. ఇంకా ఉంచుకుంటే బాగుండేది, కానీ ఇంకా తప్పదు కదా. ఈ విధంగా అయితే వినాయకుడి నిమజ్జనం అయితే మా ఇంట్లో ఇలా జరిగింది. ఇంకా పోయిరా విఘ్నేశ్వర అని చెప్పేసి విఘ్నేశ్వరునికి ఇట్లా నిమజ్జనం అయితే చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మా ఇంట్లోని నిమజ్జనం. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.